ఓం శ్రీ అధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతలోని ద్వాదశ అధ్యాయ ఫలం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. దక్షిణ దేశమందు కోల్హాపురం అనేటువంటి గొప్ప పట్టణం గలదు. అయ్యది సకల సౌభాగ్యములకు ఆటపట్టే వెలయిచుండెను. పరాశక్తికు లక్ష్మీదేవి అచట సదా విరాజిల్లుచుండెను. ఒకనాడు ఒక రాజకుమారుడు ఆ పట్టణమునకు వచ్చి లక్ష్మీదేవిని సందర్శించి భక్తిపూర్వముగా ఆమెను స్తుతించెను. అంతటా మహాలక్ష్మి అతనికి భక్తి మెచ్చి అంతటా మహాలక్ష్మి అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమై వరమును కోరుకొనమని చెప్పగా అతడు ఇటు ప్రార్థించెను. దేవి, నా తండ్రికు బృహద్రథుడు అశ్వమేధయాగము చేయుచు రోగగ్రస్తుడై మరణించెను. అతని శరీరమును చెడకుండా తైలద్రావకమున భద్రపరిచి ఉన్నాను. యాగాశ్వమెచ్చడిగో పారిపోయి ఎంత వెతికినను కానరాకున్నది. కాబట్టి తల్లి, ఆ గుర్రమును తిరిగి లభింపజేసినచో యాగమును పూర్తి చేసి పితృరుణమును తీర్చుకొందును, అనుగ్రహింపుము. రాజకుమారుని ఆ వాక్యములను ఆలకించి దేవి ఇట్లు పలికెను. నా ఆలయ ద్వారమున సిద్ధ సమాధి అనేటువంటి పేరు గల ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు నీ అభీష్టమును నెరవేర్చగలడు. రాజపుత్రుడు అట్లే ఆ విప్రుని నెసగేగా అతడు తన మంత్ర ప్రభావముచే దేవతలందరినీ అతడు రప్పించి దేవేంద్రుడు అపహరించినటువంటి యాగాశ్వమును శీఘ్రమై కొనిరండి అని చెప్పి వారిని ఆజ్ఞాపించెను. వారు అట్లనే చేసిరి. పోయిన గుర్రము తిరిగి లభించుటయు దేవతలందరూ ఆజ్ఞాబద్ధులై ఉండుటయు కాంచి రాజకుమారుడు బ్రాహ్మణుని యొక్క అద్భుత శక్తి సామర్థ్యములకు ఆశ్చర్యము ప్రకటించి మృతినట్టు మృతి నొందినటువంటి తన తండ్రిని కూడా బ్రతికించేలాగున వేడుకొనగా అట్లే అతని మృత కళేబరము కడకు వెళ్ళి జలమును అభిమంత్రించి దానిపై చల్లెను. తోడనే బృహద్రథుడు సజీవుడయ్యను. రాజకుమారుడు తండ్రికి జరిగినటువంటి వృత్తాంతమంతయు నివేదించగా అతడు ఆ బ్రాహ్మణునికి ప్రణమిల్లి ఏ పుణ్య ప్రభావము చే తమకు ఇటువంటి అలౌకిక శక్తి కలిగినని చెప్పి ప్రశ్నింపగా విప్రవర్యుడు ఇట్లా పలికెను. గీతానాం ద్వాదశాధ్యాయం యపామ్యహమతంనితః తేన శక్తిరియం రాజన్యయా ప్రాప్తోసి జీవితం. రాజా, నేను ప్రతినిత్యము భక్తిపూర్వకముగా గీత పన్నెండవ అధ్యాయమును పారాయణము చేయుచుందును. దానిచే ఇటువంటి శక్తి కలిగినది. తదుపరి రాజు అతని కుమారుడు ఆ బ్రాహ్మణుని వల్ల గీత ద్వాదశాధ్యాయమును నేర్చుకొని శ్రద్ధగా జపింపదొడిగరి. తక్కిన వారును కూడా అట్లే చేసిరి. ఈ ప్రకారముగా వారందరూ ముక్తిధామమును అలంకరించిరి. కాబట్టి గీత ద్వాదశాధ్యాయ పారాయణముచే దివ్యశక్తులు దించుటయేగాక మోక్ష ప్రాప్తియు కలుగగలదు. కాబట్టి గీత ద్వాదశాధ్యాయ ఫలం దివ్యశక్తులు ఉదయించుట, మోక్షరూప సద్గతి లభించుట. జై శ్రీకృష్ణ.